Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న సాటర్డే సండే ఫండే మనందరి ముందుకే వచ్చేసింది. హౌస్ లోపలికి అడుగుపెట్టిన నాగార్జున ఒక్కొక్క కంటెస్టెంట్ కోసం మాట్లాడుతూ, పల్లవి ప్రశాంత్, శివాజీ లేవండయ్యా, మీ ఇద్దరు హౌస్లోనే అన్నదమ్ములా లేదంటే గతంలో మీరే రామ లక్ష్మణయ్య అలా ఉన్నారేంటయ్యా, అందరి దిష్టి మీకే తగిలేలా ఉంది అంటూ బయట జరుగుతున్న విషయాలపై అభిమానులు వీరిద్దరిని ఎంతలా ఇష్టపడుతున్నారనే వాటిపై, అలానే లెటర్ శివాజీ పల్లవి ప్రశాంత్ కోసం త్యాగం చేసే విధానం, అన్నం తింటున్నప్పుడు వాళ్ళు అలా అన్నారు అన్నప్పుడు శివాజీ ఓదార్చిన పద్ధతి, అవన్నీ చూస్తున్న ఆడియన్సే కాదయ్యా నేను కూడా కనెక్ట్ అయిపోతున్నా మీకు అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు. శివాజీ నువ్వు ఆట ఆడడానికి వచ్చావా, మనుషుల హృదయాలు గెలవడానికి వచ్చావా అంటూ నాగార్జున అయితే ఏ వీక్లో ఇవ్వనంత ప్రశంసలు అయితే ఈ వీక్లో శివాజీ పల్లవి ప్రశాంత్కి అందించారు. అలానే కెప్టెన్ అయినందుకు సత్తా చాటుకున్నందుకు కూడా కంగ్రాచులేషన్స్ అంటూ తెలియజేసుకుంటూ రావడం జరిగింది నాగార్జున సండే ఫండే వీకెండ్లో.